గురుగారు, క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది?
తప్పకుండా తల్లి. మిథున రాశి వారు అంటేనే డబల్ మైండ్ సెట్. అంటే ఎందుకు ఈ మాట అనడము అంటే, వీరు ఒక్కరే అయినప్పటికీ కూడా రెండు మూడు పనులు చేసేటువంటి మైండ్ సెట్ ఉంటుంది వీరికి. ఓకేనా? మిథున రాశి వారు ఎవరైనా ఒక ఎల్ఐసి ఏజెంట్తో పాటుగా మరొక ఇన్సూరెన్స్ ఆఫీస్ కానీ, లేదా మరొక జాబ్ చేసుకుంటూ మరొకటి బిజినెస్ చేయడం కానీ, ఇలా రెండు మూడు రకాల సంపాదనను వీరు సంపాదించాలి అనేటువంటి ఒక మైండ్ సెట్తో ఉంటారు. వీరి ఆలోచన కానీ వీరి మైండ్ కూడా అంతే షార్ప్గా ఉంటుంది, వందకు వంద పర్సెంట్. ఎందుకంటే దానికి బుధుడు అధిపతి కనుక వీరు ఎక్కువగా కూడా వ్యాపార రంగంలో, మీడియా రంగంలో, మెడిసిన్ రంగంలో, మెడిసిన్ అంటే డాక్టర్ ఫీల్డ్ కానీ అది ఎలాంటిదైనా కూడా ఇలాంటి ఫీల్డులలో అద్భుతంగా రాణించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా జ్యోతిష్య రంగంలో కానీ, ఇంకొక మంచి ఒక మంచి ఆస్ట్రాలజర్ కావాలి అంటే చక్కగా ఉండాలి వారికి బుధుడు. బుధగ్రహం మంచిగా ఉంటేనే వారు చక్కటి ప్రిడిక్షన్ ఇవ్వగలుగుతారు. చక్కటి ఆర్టిస్ట్ కావాలన్నా కూడా వారి జాతకంలో బుధుడు మంచిగా ఉండాలి. ఓకేనా? కొందరికి నవ్వితే సొట్ట చెంపలు పడుతుంది, వారికి బుధుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడని అర్థం. విన్నారా? ఇప్పుడు అంటూ ఉంటారు కమ్మా, సొట్ట బుగ్గలు ఉండేటువంటి వారు అదృష్టవంతులు అని. కనుక వారి జాతకంలో బుధుడు ఖచ్చితంగా బాగుంటారు. ఇలా మిథున రాశి వారికి సంబంధించినటువంటిది వీరికి చాలా తెలివితేటలు ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ గత రెండు మూడు సంవత్సరాల నుండి వీరి పరిస్థితి చాలా దారుణం అని చెప్పి చెప్పుకోవచ్చును. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుండి అంటే ఏమి, ఇరవై ఒకటి జనవరి నుండి అంటే ఏమి, కానీ ఇరవై రెండు ఇరవై మూడు అయితే దుఃఖం ఒకటే తక్కువ వీరికి.
అయ్యో,
కనుక అర్ధాష్టమ శని వీరిని అసలు ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయ్యేటువంటి విధంగా చేసి పెట్టేసింది. ఎంతో గొప్పగా ఉంటున్నాము అనేటువంటి వారికి అవమానాల పాలవ్వడం కానీ, సొంత ఇంటిని అమ్ముకొని బయటికి రావడం కానీ, అసలు ఎన్నో హౌజులు చేంజ్ అవ్వడం, ఈ ఇంటికి వెళ్ళాక ఇంట్లో నెగిటివ్ ఉందని చెప్పి మరో ఇంటికి వెళ్ళడం కానీ, ఆ ఈ ఇంటి వీరు మీ నెల ఈ రెండు మూడు ఏళ్ళల్లో కూడా ఒక ఐదారు ఇండ్ల ఖర్చే ఒక లక్ష రెండు లక్షలు అయి ఉంటుంది లేకుండా.
స్థిరత్వం లేకుండా
అంటే వీరు అష్టమ శనిలో ఉండడం మూలకంగా చంచలమైనటువంటి మనస్తత్వము, వీరి భార్యకు హెల్త్ ఇష్యూస్ రావడము, ఇంట్లో ఏదో రకమైనటువంటి టెన్షన్ వాతావరణం, అసలు ఒక రూపాయి ఎక్కడి నుండి కూడా పుట్టకుండా ఉండేటువంటి పరిస్థితి, సంతానము అభివృద్ధి ఉండకపోవడము, ఎక్కడ నుండైనా పలానా సమయానికి పలానా రోజునాడు నేను అమౌంట్ ఇస్తాను అని చెప్పి ఒక లక్ష రూపాయలు తీసుకుని వచ్చినా కూడా ఆ సమయానికి ఇవ్వలేకపోవడం. అంటే అంతకుముందు అంతో దర్జాగా ఉన్నారు, చిటిక వేస్తే డబ్బులు వచ్చేది, అంతే రిజల్ట్గా డబ్బులు ఇచ్చేది. అలాంటి వారు ఆల్ ఆఫ్ సడన్గా డౌన్ఫాల్ అయిపోయారు. వాస్తవానికి మీకు క్రోధీనామ సంవత్సరంలో ఇక్కడ అద్భుతాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్పను, కానీ పర్వాలేదు. ఎందుకు పర్వాలేదు, అవసరాలకు డబ్బు అందేటువంటి పరిస్థితి గోచరిస్తుంది ఇక్కడ.
ఉన్న స్థితి కంటే కూడా మెరుగుగా
రెండవది, మీ పన్నెండవ భావంలో గురువు ఉండడం చేత ద్వాదశ భావంలో ఎప్పుడో చేసిన తప్పుకు ఇప్పుడు శిక్ష పడడం. ఉదాహరణకు తెలంగాణలో రాజకీయాలలో టీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి ప్రముఖులకు శిక్ష అనేటువంటిది అమలు పరచడం, వారిది మిథున రాశి, వారికి ఈ యొక్క గురువు వచ్చే సందర్భంలోనే వారికి ఈ విధమైనటువంటి శిక్షలు మోసేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఉదాహరణకు నేను చెప్పింది కనుక మిథున రాశి వారు ఎవరైనా కూడా జాగ్రత్తగా ఉండండి.
అలాగే
గురువు పన్నెండులో అధిక మొత్తంలో డబ్బు ఖర్చు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా వృధా తిరగడము, అసలు ఎటు వెళ్తున్నారో కూడా అర్థం కాదు, వృధా ప్రయాసలు కానీ, ఇంకా ఖర్చు అధిక మొత్తంలో కానీ, ఏదో రకంగా మీకు యాక్సిడెంట్స్ జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి ఖచ్చితంగా కూడా. లేదా మీ వెహికల్, మీ పేరు మీద ఉన్నటువంటి వెహికల్ ఎవరికైనా ఇచ్చినా అది ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కనుక బీ కేర్ఫుల్ మిథున రాశి వారు. మీకు నాలుగవ స్థానంలో కేతువు, పదవ స్థానంలో రాహు ఉండడం చేత మీ జాబ్ చేసేటువంటి ప్లేసులలో కానీ, జాబ్ చేసేటువంటి సందర్భాలలో కానీ అసలు చేయాలా మానేయాలా అనేటువంటి గందరగోళంగా ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉంటున్న స్థానంలోనే పదిలంగా ఉండండి. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఒకవేళ జాబ్ రిలేటెడ్ చేంజెస్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా మీరు రాహుకేతువులకు పూజ చేసుకోండి. రాహుకేతువులకు పూజ చేసుకున్న తర్వాతనే ముందుకెళ్ళండి. ఎందుకంటే పదో స్థానము ఉద్యోగానికి సంబంధించింది, వృత్తి భావకుడు కనుక పదవ భావంలో రాహు ఉండడం చేత కాస్త ఇబ్బంది ఉంటుంది. కనుక రాహుకేతువులకు ఖచ్చితంగా కూడా పూజ చేసుకొని మీరు ముందుకు వెళ్ళండి. జపాలు కానీ దానాలు కానీ ఏమైనా కూడా. గురువు పన్నెండులో ఉన్నాడు. మీకేం జరుగుతుంది అంటే ఆల్ ఆఫ్ సడన్గా ఈ జాబ్ మానేద్దాం, వేరే జాబ్కి వెళ్దామని, కానీ వేరే జాబు దొరకక ఇబ్బంది అవుతుంది. ఇది గమనించండి. రెండవది, మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో, మీరు ఎవరినైతే అధికంగా నమ్మి ఉన్నారో వారి నుండే మోసపూరితమైనటువంటి వాతావరణం ఎదురవుతుంది. భార్యాభర్తలలో కూడా కాస్త కలహాలు ఉన్నా సద్దుమణిగేటువంటి పరిస్థితి ఉంటుంది. గురుమూలకంగా భార్యాభర్తలకు ఏమైనా గొడవలు జరుగుతున్నాయి అనుకుంటే ఈ యొక్క గురువు గారి మూలకంగా సద్దుమణుగుతుంది, కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి విషయాన్ని గమనించండి. ఇంకా ఒకసారి క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క శని మూలకంగా, రాహు మూలకంగా ఈ యొక్క మిథున రాశి వారికి గురు మూలకంగా ఏమైనా అనుకున్నటువంటి పనులు చక్కగా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. కొన్ని కొన్ని పనులు ఇప్పుడు మనం చెప్పినవి గురువు మూలకంగా జరిగేటువంటి మైనస్లు. మరి గురువు అంటేనే శుభగ్రహం కదా, మైనస్లు ఎట్లా అవుతాయి అని అనుకునేటువంటి వారు కూడా ఉంటారు. కానీ గురువు పన్నెండవ భావం మంచిది కాదు గురువుకు. వన్ ఫైవ్ నైన్ లక్ష్మీ స్థానాలు సూపర్. అటు పిమ్మట ఆరో స్థానంలో ఉన్నా కూడా పర్వాలేదు, మరీ పెద్దగా ఇబ్బంది ఏం పెట్టడు. ఇట్లా కొన్ని కొన్ని స్థానాలు ఉంటవి. పన్నెండు మంచిది కాదు. ఇక పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, మిథున రాశికి సంబంధించినటువంటి పిల్లలకు లేదా మిథున రాశిలోనే ఉండేటువంటి వారికైనా కూడా ఉద్యోగ అవకాశాలు రావడం ఈ రెండు మూడు నెలలలో, వాహన యోగం కావచ్చును. అదేవిధంగా విద్యార్థులకు ఆశించినటువంటి ర్యాంకు రాకపోవడం కావచ్చును. ఇంకా చూసుకున్నట్టయితే రైతులకు పంటలు అధికంగా కూడా పండేటువంటి పరిస్థితి, డాక్టర్లకు మంచి అవకాశాలు, డాక్టర్లకు లాయర్లకు ఈ యొక్క ఫీల్డ్లో ఉండేటువంటి వారికి చక్కటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నవి. సమాజం నందు కీర్తి చక్కగా కూడా ఉండేటువంటి పరిస్థితి, ఉద్యోగంలో మార్పులు, ఇంకా కుటుంబంలో మరొకరికి సంపాదన మొదలయ్యేటువంటి పరిస్థితి, అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెళ్ళతో కానీ తగాదాలు పనికిరావు. అలాంటి సందర్భం వచ్చినట్టయితే వాదించకుండా కాస్త పక్కకు వెళ్ళండి కొన్ని రోజులు. రాజకీయమందు కోర్టులందు జయము జరిగేటువంటి సమాధానం రావడం జరుగుతూ ఉన్నది. కనుక విదేశీ ప్రయాణాలు కావచ్చును, తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి వారికి శుభం అని చెప్పి చెప్పవచ్చును. ఇలా చూసుకున్నట్టయితే అంతా కూడా బాగానే ఉన్నది. కానీ మరి యొక్క గురువు పన్నెండు ఇదేంది శని మూలకంగా, అదేవిధంగా రాహు మూలకంగా వీరికి ఈ విధంగా కొన్ని బాగున్నవి. ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా గురువు పన్నెండులో ఉండడం వలన అనవసరమైనటువంటి ప్రయాణాలు కావచ్చును, ఆటంకాలు, అదేవిధంగా పరిచయం లేని వారితో జాగ్రత్త అని చెప్పడం జరుగుతున్నది. అంటే ఎవరితోనో అది ఆడవారు కానీ మగవారు కానీ పరిచయం లేని వారితో ఎక్కువ కూడా మూవ్ అయితే ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించండి. ఇంకా ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్ మాత్రం మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వలన కాస్త నష్టం కలిగేటువంటి పరిస్థితి ఉంది. చిల్లర తగాదాలు కూడా గోచరిస్తూ ఉన్నవి. మీరు మొత్తం మీద ఖచ్చితంగా కూడా ఈ యొక్క మిథున రాశి వారు మనం చెప్పుకున్నటువంటి విధంగా రాహుకేతులతో పాటుగా గురు సంబంధిత శ్లోకాలైనా కూడా చేసుకోవచ్చును. తప్పకుండా కూడా మన ఆధ్వర్యంలో కూడా జరుగుతూ ఉన్నవి కనుక పూజలు కానీ పునస్కారాలు కానీ చక్కగా కూడా హోమాలు కానీ ఇవన్నీ కూడా మీరు ఎక్కడ అమ్మాయికు సమాధానం దొరికితే అక్కడ చక్కగా కూడా చేసుకొని మంచి ఫలితాన్ని పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతుంది. ఆల్ the best మిథున రాశి వారికి.
ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.